నమస్కారం అండి, నా పేరు doctor Kiran, PhD in geology. So ఈరోజు మనం వచ్చేసి మైదుకూరు దగ్గర గుడిపాడు గుడిపాడు అనేటువంటి విలేజ్లో, మైదుకూరు గుడిపాడు, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఇది ఇక్కడ ఏరియా లొకేషన్ వచ్చేసి ఇదో ఇటు ఒకసారి చూపించండి ఇటు సైడ్. సో అక్కడ సర్వే జరుగుతుంది కదా, ఆ సర్వే జరిగేటువంటి ఏరియా ఇంకా జరుగుతూ ఉంది. స్టిల్ మధ్యాహ్నం వచ్చాము, మధ్యాహ్నం నుంచి వెతుకుతా ఉన్నాం పాయింట్ కోసము. ఇక్కడ వచ్చేసి పాయింట్లు అంతా నూట యాభై నూట యాభై మూడు వందల అడుగుల లోపలే వాటర్ ఉన్నాయండి. అంటే ఇక్కడంతా నర్జీ lime stones నర్జీ lime stone lime stones అనేవి కాల్షియం కార్బోనేట్తో ఫామ్ అయినటువంటి రాక్ ఫార్మేషన్ అనేది ఉంది. సో ఇక్కడ వచ్చేసి హారిజాంటల్ ఫ్రాక్చర్స్ ఎక్కువ ఉన్నాయండి. హారిజాంటల్ ఫ్రాక్చర్స్ ఎక్కువ ఉండడం వలన డెప్త్ వచ్చేసి వాటర్ జనరల్గా వర్షాలు వచ్చినాయంటే వాళ్ళకు వన్ ఎయిటీ ఫీట్సే, అలాంటిది ఇప్పుడు నైన్ హండ్రెడ్ ఫీట్స్ కూడా వేసి బోర్లు ఫెయిల్ అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇప్పుడు అన్నీ ఇక్కడ ఉన్నటువంటి అదో అక్కడ ఒక బోర్ ఉంది, దీనికి తిప్పండి ఒకసారి, ఆడ ఒక బోర్ ఉంది, ఆ బోరు ఫోల్ దగ్గర. తర్వాత ఇటు సైడ్ ఒక బోర్ ఉంది, అక్కడ చూపించండి ఒకసారి, ఆడ ఒక బోర్ ఉంది. ఇవన్నీ కూడా ప్రస్ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాటర్ ఏవి కూడా రాకుండా రానటువంటి పరిస్థితి. కేవలము అక్కడ ఒక స్తంభం కనిపిస్తుంది కదండి, అక్కడ మాత్రమే ఒకటిన్నర ఇంచు నుంచి టూ ఇంచెస్ వాటర్ అక్కడ మాత్రమే వస్తున్నాయి. అంటే టోటల్ వాటర్ టేబుల్ అంతా పూర్తిగా ఈ రీజియన్లో ఉన్నటువంటి వాటర్ టేబుల్ అంతా డౌన్ అయిపోయింది. వన్ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ వరకు ఉన్నటువంటి వాటర్ టేబుల్ అయితే ఏదైతే ఉందో అది పూర్తిగా డౌన్ అయిపోయింది. మామూలుగా వాటర్ ఫ్లో డైరెక్షను ఈ డైరెక్షన్ నుంచి అంటే ఈస్ట్ నుంచి వెస్ట్కు ఫ్లో ఉంది ఇక్కడ, కానీ ఈ ఈస్ట్ నుంచి వెస్ట్కు ఫ్లో డైరెక్షన్లో వాటర్ కొంచెం తగ్గులో ఒక బోర్ అనేది వస్తుంది. రిమైనింగ్ అన్నీ కూడా డ్రై అయిపోయినాయండి. ఇది ఇక్కడ ఉన్నటువంటి కండిషన్స్. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి డ్రై కండిషన్స్లో బోర్లు వేసి అనవసరంగా ఈ దెబ్బ తినకుండా జాగ్రత్తగా ఉండాలనేది నా ఇంటెన్షను. ఇంకొకటి, నేను నిన్న ఒక వీడియో పెట్టానండి, దీంతో ఈ లొకేటర్తో ఒక వీడియో పెట్టాను. ఈ వీడియో పెట్టిన నుంచి కొంతమంది ఫోన్లు చేసి, సార్ ఇది ఎంత సార్, ఇది తిరిగింది కదా, ఇట్ట ఇట్టంట ఇట్ట తిరిగింది, ఇది మేము కొనుక్కొని తిప్పొచ్చునా అని అటువంటి క్వశ్చన్లు అడుగుతున్నారు. ఒక ఆయన టెంకాయల వాళ్ళు కూడా ఫోన్ చేసినారు, ఇది ఎంత కదా సార్, తెంపేదే కదా, ఏముంది టెంకాయే కదా అని. ఇక్కడ ఇది కాదండి, ఇక్కడ మెయిన్ ఇది చేసేదానికి మేము ఐదు సంవత్సరాలు పిహెచ్డి చదువుకొని టూ ఇయర్స్ ఎంఎస్సి చదివి మళ్ళీ దాని మీద ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకొని ఎంతో కష్టపడి చేసి ఇదంతా వేస్ట్ కదా, ఇంకా అట్లా తిప్పేట్టుకుంటే ఇట్ట తిప్పి ఇట ఇట్ట తిరుగుతుందంట. ఇట్లా ఎందుకు తిరుగుతుందండి ఇది? ఇది ఎక్కడన్నా ఫ్రాక్చర్ జోన్స్ ఉంటే ఏ మిషన్ అయినా కానీ ఎక్కడైనా ఫ్రాక్చర్ జోన్స్ ఐడెంటిఫికేషన్ కోసం ఉపయోగపడుతుంది తప్ప ఇంకా అది తిరుగుతుందని ఏడైనా తిరుగుతుంది, అట్లా పెడితే ఎక్కడైనా తిరుగుతుంది, అది కాదండి ఇక్కడ మెయిన్ ఇంటెన్షన్. ఒక జస్ట్ ఇది ఒక జస్ట్ ఒక మనకు ఐడియా కోసం ఎక్కడెక్కడ ఏ ఏ ఏ ఫ్రాక్చర్స్ ఉన్నాయని ఫైండ్ అవుట్ చేసుకునే దానికి మాత్రం ఉపయోగపడుతుంది ఇదైనా కానీ. ఇంకొకటి జర్మన్ టెక్నాలజీ, ఇది ఇటలీ టెక్నాలజీకి సంబంధించినటువంటి మిషన్. ఇంకోటి వచ్చేసి జీఈఆర్, అదైనా కానీ ఇదే. అన్నీ కూడా ఈ రొటేషన్ జరిగేటువంటి ఏదైతే ఉన్నాయో అన్ని మిషన్లు కూడా ఒకటే వర్కింగే ఉంటాయి. కాకపోతే టెక్నాలజీ కొంచెం ఒక్కొక్కడు ఒక శాంసంగ్ ఒక రకం ఉంటుంది, రెడ్మీ మొబైల్ ఒక రకం ఉంటుంది, అంతే తప్పనిచ్చి అన్ని మొబైల్స్ ఫోన్ మాట్లాడేటే. సో అది డిఫరెన్సియేషన్ ఏం లేదండి. సో మీరు ఇవన్నీ పెట్టుకొని టెంకాయలాగా ఒక ఆయన ఫోన్ చేసి తిరుగుతుంది అంటే అట్లా కాదండి, అది అసలు అది రాంగ్. ఓకే, దీని స్టడీ వేరు, దీని సైంటిఫిక్గా మనము ఫైండ్ అవుట్ చేసిన తర్వాతే పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇచ్చిన తర్వాత ఇంకొకటి ఇంకొక చిన్న డౌట్ అండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే నేను దీంతోనే పెట్టినా అనుకుంటున్నారు. ఫస్ట్ పాయింట్ ఈ దీంతోనే వర్క్ చేశాను నేను ఎటువంటి అపోహలేకి వచ్చారు, కానీ అది కాదు. ఇక్కడ నేను వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ నా పీక్యూడబ్ల్యూటీ మిషన్తో పెట్టాను పాయింట్. అంటే కొంతమంది చెప్పింటారు పీక్యూడబ్ల్యూటీ మిషన్ గురించి ఏదో చెప్తుంటారు, కానీ మరి పీక్యూడబ్ల్యూటీ అందరూ వాడుతున్నారు కదా ఇండియా వైడ్, నేషనల్ వైడ్, అంటే దీని అర్థం ఏమని, అది యాక్యురేట్ ఎక్కువనే కదా. సో దీన్ని బట్టి నీకేమర్థమైంది, దాంతో పెట్టిన పాయింట్గాతో పాటుగా దాంతో కూడా కన్ఫామ్ అయితేనే మనం పాయింట్ ఐడెంటిఫై చేసుకోవాలి. దాంతోపాటుగా జియోలాజికల్ కండిషన్ కండిషన్స్ కూడా, లోకల్ కండిషన్స్, మార్ఫలాజికల్ కండిషన్స్ అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మాత్రమే పాయింట్ తీస్తాం, అంతే తప్ప నుంచి అది తిరిగిందని ఆడంటే అడిగితే అంతే. సో ఇదే అండి మెయిన్ ఈరోజు వీడియో చేయడానికి కారణము. ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి ఇలాంటి క్వశ్చన్స్ అడిగారండి, ఇది తిరుగుతుంది కదా సార్, ఇది మాకు మేము తిప్పుతామని. అట్లా తిప్పితే తిరిగితే తిరిగేతే వచ్చే వాటర్ కాదండి ఇవి. దానికంటూ ఒక స్టడీ ఉంది, దానికంటూ ఒక సబ్జెక్ట్ ఉంది. ఇది కూడా సముద్రం లాంటి సబ్జెక్ట్, ఇది కూడా అదంతా చదువుకుంటే తప్ప అవన్నీ అర్థం అవ్వండి. Thank you.